ఈరోజు భారతదేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర దామోదర్ దాస్ మోడీ గారి పుట్టిన దినం. ఈయన ఇప్పటి వరకు దేశంలో పలు రాజకీయ నాయకులు, ముఖ్యమంత్రులుగా నుంచి కేంద్ర మంత్రులు, ప్రధానమంత్రులు కుటుంబాల నుండి మరియు అదేవిధంగా సామాజిక కోణం నుండి మరియు ఆర్థిక కోణం నుంచి రావడం జరిగింది. కానీ నరేంద్ర మోడీ గారు మాత్రం కేవలం రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కారకుడు అని ఒకే ఒక్క నినాదంతో, ఒకే ఒక్క అంశం ద్వారా ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు జరిగింది. ఈయన అత్యంత క్రమశిక్షణ, అదేవిధంగా అనునిత్యం దేశం కోసం పరితపించి దేశాన్ని మూడవ ఆర్థిక వ్యవస్థగా తీసుకురావడంలో ఈయన చేసిన కృషి చాలా అభినందనీయం. ఈయన నవయువకుడు, ఎల్లప్పుడూ ప్రతిరోజు ఈ దేశం కోసము అనునిత్యం పనిచేసే ప్రధానమంత్రుల్లో ఈయన ఒక్కడు. దేశంలో చాలా ప్రపంచ అధినేతలలో కూడా అత్యంత కష్టపడే వ్యక్తి కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఇతనిని ఎంతోమంది యువత ప్రేరణ తీసుకొని వాళ్ళ జీవితాల్లో ఇతని నుంచి మంచిని అన్వయించుకోని చెప్పి ఈ దేశ అభివృద్ధిలో, కుటుంబ అభివృద్ధిలో మరియు సాంఘిక కార్యక్రమాల అనుభూతిలో ఈయన తీసుకొచ్చినటువంటి స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమం ద్వారా ఎన్నో పల్లెళ్ళు, పట్టణాలు పరిశుభ్రత వెలిగిపోతున్నాయి. అంత క్రమశిక్షణ ఒక చాయ్వాలా నుండి ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ఎదగడం చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా భారతదేశం స్వతంత్రం ఏర్పడిన తర్వాత పుట్టిన నేతగా మరియు అత్యధిక కాలంగా పనిచేసినటువంటి ఓబీసీ నేతగా కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు.